జై శ్రీరామ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? ప్రొఫైల్ డీటెయిల్స్ గురించి మీరు ఆలోచిస్తున్నారో నాకు అర్థమైంది. అయితే ఈరోజు ఒక మంచి విషయంతో స్టార్ట్ చేద్దాం. ఆ మంచి విషయం ఏంటి అంటే, మనకి వచ్చే కలల గురించి ఇంకెందుకు భయపడనక్కర్లేదు. ఎందుకు అంటే అసలు కలలు రావడానికి కారణం రోజంతా అలసిపోయి రాత్రి నిద్రలోకి జారుకుంటే మన ఆలోచనల్ని మనసు పుచ్చేసుకుంటుంది. చివరిగా మనిషి గాఢ నిద్రలోకి వెళ్ళినప్పుడు మనసులోకి పుచ్చుకున్న ఆలోచనల్ని ఆత్మ తీసుకుంటుంది. మనం ఆ రోజంతా చేసిన పనులన్నిటినీ కలిపి మనకి కలల రూపంలో చూపిస్తుంది. మనం ఒకటి మాత్రం అర్థం చేసుకోవచ్చు, అది పాపం అయ్యుండొచ్చు, అలాగే పుణ్యం కూడా అయ్యుండొచ్చు. చెడు కలల రూపంలో వచ్చి మన కర్మ ఫలాల్ని సైతం తీసేస్తుంది అని నమ్మటంలో ఎటువంటి సందేహం లేదు. మనం చేసే కర్మ ఫలాలని నిజంగానైనా అనుభవించాల్సిందే కదా. ఇక అలాంటిది కలల రూపంలో అనుభవించటంలో తప్పేముంటుంది చెప్పండి? మన దేహానికి ఎలాంటి హాని జరగకుండా ఉండడానికి అలా కలల రూపంలో కర్మ ఫలాల్ని పోగొట్టుకోవడమే అత్యంత సుఖప్రదం, శ్రేయస్కరం కూడా. ఇక ప్రొఫైల్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. అబ్బాయి పేరు Madhav Reddy. Date of birth వచ్చేసి four six nineteen ninety six, అనంతపురంలో పుట్టాడు. వీళ్ళది రెడ్డి కులం. నాన్నగారిది బిజినెస్, అమ్మగారు హౌస్ వైఫ్. అబ్బాయిది ముఖా నక్షత్రం. మాధవ్ రెడ్డి హైట్ వచ్చేసి five point nine inches, M B A చదువుకున్నాడు. స్టేషనరీ సప్లయర్స్ బిజినెస్ చేస్తున్నాడు. ఇక మంచి ఆదాయమే ఉంటుంది. అనంతపూర్లో వ్యాపారం కూడా చేసుకుంటున్నాడు. వ్యాపారంలో కూడా ఇంట్రెస్ట్ ఉన్న పిల్ల అయితే తల్లికి తోడుగా కూడా ఉండవచ్చు అని మాధవ్ రెడ్డి అలాగే వాళ్ళ తల్లిదండ్రుల ఒక ఆలోచన. ఇక మంచి సంబంధం కాబట్టి మిస్ చేసుకోవద్దు. అయితే ఇంకెందుకు ఆలస్యం, మరి త్వరగా మీ ప్రొఫైల్ డీటెయిల్స్ని అలాగే మీ ఫొటోస్ని కూడా మా WhatsApp number triple eight six zero double eight nine seven త్రీకి పంపించేయండి. పెళ్లి చేసుకోవాలి అంటే ముందుగా గుర్తుకు వచ్చేది Jonnalagadda Jyothi గారు మాత్రమే. బ్రాహ్మణుల వారి కోసం మీరు జ్యోతి Matrimony డాట్ కామ్లో రిజిస్టర్ చేసుకోవాలి. అలాగే హిందువులలో అన్ని కులాల వారి కోసం హిందూ Matrimony డాట్ నెట్లో రిజిస్టర్ చేసుకోవాలి.